వికారాబాద్లో ఒక డాక్టర్కు గాంజా దొరికింది పట్టుకున్నాము కేసు చేసినాము అని చెప్పి చెప్పి ఏమైంది మరి గాంజా దొరికితే నిజంగా ఎక్కడి నుంచి వచ్చిందనేది అవుట్ చేసిరా ఆయన వాడుతున్నాడా సరఫరా సరఫరా చేస్తుందా మీరు కాంటాక్ట్ లిస్టు తీసిందా బ్లడ్ శాంపుల్ యూరిన్ శాంపుల్ తీసిందా దాని రిపోర్ట్ ఏమైంది మీరు వీడియో మొత్తం తీసిరా తీసుకునేటప్పుడు పట్టుకునేటప్పుడు వీడియో మొత్తం తీసిరా అది బయట పెట్టండి అనవసరంగా డాక్టర్లను బద్నాం చేయాలనేటటువంటి ఒక దురుద్దేశంతో డాక్టర్లు అందరూ ఈరోజు భయభ్రాంతులతోటి ఉన్నారు ఇక్కడ రెండు మెడికల్ కాలేజీలు ఉన్నాయి మహావీరు కావచ్చు లేకపోతే పక్కన గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ రెండు మెడికల్ కాలేజీలు ఉన్నాయి వేరే చోట్ల నుంచి వాళ్ళ పిల్లలని ఇక్కడ వైద్య విద్యకు పంపాలంటే భయపడేటట్లు అంతా గాంజాయ్ కేసులు అవుతున్నాయని చెప్పి మరి ఆ కేసు ఏమైంది డీజీపీ గారిని కూడా కలిసి మేడం నేను డాక్టర్లతో మాట్లాడలేదు మరి దీంట్లో ఎవరు వస్తారు డాక్టరు నిజంగా తప్పు చేసినా అయితే శిక్ష చేసినా శిక్ష వేయకపోతే మరి ఎవరు పెట్టిండు గాంజా ఎవరు పెట్టిండ్రు గాంజా దొరికింది అంటే అక్కడ ఎవరిని కూడా తనిఖీలు చేయకుండా ఒక కారునే తనిఖీ చేస్తారా మరి తనిఖీ చేసినప్పుడు వీడియో తీసి దొరికినప్పుడు నిజంగా అరవై ఐదు గ్రాముల గాంజా దొరికితే ఎంత సీట్లో వాడేసేసి ఎంత పిల్లలు ఏమన్నా చెక్ చేసుకోండి అని చెప్పి అంత నిర్లక్ష్యంగా ఉంటారా లేకపోతే అరవై ఐదు గ్రాములు దింత దాన్ని అందరినీ కనిపించినట్టు కార్లే పెట్టుకొని పోతారా మరి దీని ఎంత ఎవరున్నాడు వికారాబాద్ లో చాలా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది దీనికి ఎంత ఎవరో ఉన్నారు ఉన్నారనేటటువంటి జరుగుతుంది ఎవరా నేతలు మరి లేదు అధికారులు తప్పు చేసి పట్టండి నిష్పక్షపాతంగా ఎంక్వైరీ చేయాలా దోషులను శిక్షించాలా మీరు ఇట్లా గాలికి వదిలేసుకుంటూ పోతే ఈరోజు ఆ డాక్టర్కి అవుతుంది లేకపోతే ఇంకొకరికి అవుతుంది ఏం సందేశం ఇవ్వదలుచుకున్నారు ఆ పిల్లగాడు మొన్న మొన్ననే పెళ్ళయింది డాక్టర్ ప్రదీప్ అని ఆ పిల్లగాని జీవితం ఏమైతుండే గాంజా కేసు అయితే ఆ పిల్లగాని జీవితం మొత్తం డాక్టర్ కావాలని చెప్పి చాలా మంది అటువంటి ఆ పిల్లగాని జీవితంతో ఎవరు ఆడుకుంటున్నావు ఆ పిల్లగాడు మెడికల్ కౌన్సిల్ నుంచి పేరు కూడా తీసేస్తారు ఇది నిర్ధారణ అయితే ప్రాక్టీస్ చేసుకుని ఉండదు దీని వెనక ఎవరున్నారో ఖచ్చితంగా దోషులు తేలాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి మరొకసారి తెలియజేస్తాం